ఫ్రెండ్స్, నేను మీ ఆకాష్ని. చాలా రోజుల నుంచి మీ ముందుకు కొన్ని విషయాలను తీసుకొద్దామని వెయిట్ చేస్తున్నాను, కానీ సమయాభావం వల్ల కొన్ని విషయాలు తీసుకురాలేకపోతున్నాను. ప్రతి ఒక్కరూ యూట్యూబ్లకి ఎడిట్ అయిపోయి కొంతమంది ఎవరు ఏం చెప్పినా కూడా అదే గుడ్డిగా నమ్ముతూ వాళ్ళ టైంను మొత్తాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా తెలంగాణలో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ కనువింపు చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరు చూడండి. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది నా గురించి ఏం మాట్లాడుకున్నా నాకు అభ్యంతరం లేదు, కానీ ప్రస్తుతం పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు ఏంటంటే ఏది చెప్పినా గుడ్డిగా నమ్మే వాళ్ళు అయిపోతున్నారు. అందుకే మన జీవితం లాస్ట్ టైం నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా జీవో నెంబర్ 46 అనేది ఉందని మనం పసిగట్టలేకపోయినాం. అప్పుడు ఈ మేధావులందరూ కూడా ఎవరు ఏది చెప్పలేకపోయారు. లాస్ట్కి తీరా వచ్చి మనం జాబ్లు వస్తాయనుకునే సమయానికి జీవో నెంబర్ 46 అనే నోటిఫికేషన్లు ఉందని బయటకు వచ్చి 16 నెలల పాటు అమూల్యమైన టైంని కొంతమంది విద్యార్థులు, గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం మాలాంటి వాళ్ళు త్యాగం చేశారనమాట. మాలాగే ఎవరూ కావద్దు, వాళ్ళ టైం వేస్ట్ కావద్దు అని అందుకనే ఉద్యమం అయిపోయిన ఎప్పుడైతే మనకి చేయి దాటిపోయిందో పరిస్థితి, హైకోర్టులో ఓడిపోయిన వెంటనే అందరినీ చదువుకోండి అని చెప్పాను తప్ప విద్యార్థుల జీవితాలతో రాజకీయం చేయదలుచుకోలేదు. అందుకే విద్యార్థులు కూడా వెంటనే మా మిత్రులందరినీ కూడా చదువు వైపు మళ్ళీ వాళ్ళకు కూడా కావాల్సిన మాకు ఉన్న పేరు వచ్చిన కొద్ది గొప్ప పేర్ల ద్వారా వాళ్ళకి ఇన్స్టిట్యూట్లకు కానీ బుక్స్లో కానీ వేరే ఇతర ఏ విషయంలో కానీ హెల్ప్ కావాలన్నా కూడా మాకు వచ్చిన ఒక స్థాయి, ఇప్పుడు ఆకాశ్ అంటే గుర్తుపట్టే స్థాయి వచ్చింది ఎవరంటే అది గ్రామీణ ప్రాంత విద్యార్థులు పెట్టిన భిక్ష. ఆ భిక్షను వాళ్ళ కోసం వినియోగించాలి తప్ప నా కోసం ఏనాడు ఉపయోగించలేదు. అది మీ అందరికీ తెలిసింది. ఎంతోమంది విద్యార్థులు ఇన్స్టిట్యూట్లలో మాట్లాడాము, జాయిన్ చేయించాము, స్టడీ హాళ్ళు, హాస్టళ్ళు అని పర్సనల్లో పోలీసులు కానీ ఏదో ఏ చిన్న ఫేవర్లు ఉన్నా కూడా వాళ్ళందరికీ మా వంతుకు సహాయం చేశాను అనమాట. దయచేసి కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే మీరు ఎలాంటి నమ్మకండి, ఎలాంటి వదంతులు నమ్మకండి. దయచేసి ప్రతి ఒక్కరు చదువుకోండి. ఏప్రిల్లో కానీ మే కానీ మీ అందరికీ తెలుసు ఎస్సీ వర్గీకరణ అయ్యేంత వరకు నోటిఫికేషన్ రాదని తెలుసు. ఇంకా దాని మీద ప్రతి ఒక్కరు ప్రతిసారి చూడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎస్సీ వర్గీకరణ క్లారిఫై అవుతుంది ఏ ఫిబ్రవరి 15 నుంచి 20 లోపు కానీ ఏదో ఒక సమయంలో అది క్లారిఫై అవుతుంది. ఫిబ్రవరిలో మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేది మనకి జాబ్ క్యాలెండర్లో ఇవ్వడం జరిగింది. ఒకవేళ బై మిస్టేక్లో అది కనుక పోస్ట్ పోన్ అయితే మిగతావన్నీ కూడా పోస్ట్ పోన్ అవుతాయి. 2018లో మనకి జూన్లో అప్లికేషన్, మే చివరి వీక్లో అనుకుంటా, మే చివరి వీక్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. జూన్ నుంచి స్టార్ట్ అయింది. అలాగే మేలో అది లాస్ట్ టైం 2022 నోటిఫికేషన్లో ఏప్రిల్ 24వ తారీఖు ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ల ఆధారంగా నోటిఫికేషన్ అనేది అటు ఇటు అవుతుంది కాబట్టి కంపల్సరీగా రావాల్సి కంపల్సరీగా వస్తుంది. దయచేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది విద్యార్థులు అనేది ఫిలిమ్స్ కూడా క్వాలిఫై కాని పరిస్థితులు వస్తుంది. మెరిట్ విద్యార్థులు లాస్ట్ టైం ఇప్పుడు చాలామంది ఏజ్ కోల్పోయారు. ఏజ్ కూడా 35 సంవత్సరాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ మనం మినిస్టర్లందరికీ చెప్పినాం, ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్సీలకు మనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్పినాం. అది ఆ టైంకి వాళ్ళు మనల్ని కలవన్నారు, అప్పుడు కలిస్తే సరిపోతుంది. దాని గురించి ఏదో హడావిడి చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది చేస్తున్నారు, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి, వాళ్ళ టైంని కేటాయించి. ఎందుకంటే కొంతమంది కొన్ని వేల మంది విద్యార్థులకి, కొన్ని లక్షల మంది విద్యార్థులకు న్యాయం జరగాలని కొంతమంది ఒక 5, 6, 10 మంది తమ జీవితాన్ని అంకితం చేస్తున్నారు. ఎందుకంటే ఒక పోరాటం చేసిన వ్యక్తిగా ఆ టైంలో ఆ వాల్యుబుల్ టైం నేను ఎంత కోల్పోయాను, ఆ కోల్పోవటం వల్ల నేను నా కుటుంబం ఎంత స్ట్రగుల్ అవుతున్నది, ఎన్ని మంచి ఎగ్జామ్స్ రాసే అవకాశం ఉన్నా కూడా చదవలేక టైం కోల్పోయి నేను ఈరోజు ఈ అవస్థ పడుతున్నాను. దాంట్లో నుంచి మరలా ముందుకు వచ్చి పికప్ అవుతూ ఇప్పుడిప్పుడే గెటన్ అవుతున్నాను. కాబట్టి ఇలాంటి టైం అనేది ఎవరికి వెనక్కి తిరిగి రాదు. దయచేసి ప్రతి ఒక్కరు చదువుకోండి. మీకు ఏ విధంగా అయినా సహాయం కావాలన్నా కూడా మేము తప్పకుండా హెల్ప్ చేస్తాము. 2-3 ఛానళ్ళు ఉన్నాయి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. సందీప్ రాక్ బ్యాండ్ అన్న చాలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అదే కళ్యాణ్ థాట్స్, ఇలాంటి వాళ్ళ ఛానళ్ళు ఫాలో అవ్వండి, సరిపోతుంది. అందులో నా ఛానల్ AKASH CREATIVE'S అని ఉంటుంది. ఇలాంటి ఒక 2-3 ఛానళ్ళు ఎప్పటి నుంచో పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానళ్ళు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని ఫాలో అవ్వండి తప్ప మిగతా అన్ని ఛానల్ని గుడ్డిగా నమ్మకండి. చదువు వైపు మళ్ళండి, చదువుకోండి, అంతే తప్ప ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దానికి ఆవేశపడకండి. అర్థమవుతుందా? ఇన్స్టిట్యూట్లని కొంతమంది చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు, ఏ బెస్ట్ ఇన్స్టిట్యూట్ ఏందని, బెస్ట్ మ్యాథ్స్ ఏందని, బెస్ట్ రీజనింగ్ ఏందని,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 3.
బెస్ట్ ఇన్స్టిట్యూట్ ఏందని, బెస్ట్ బుక్స్ ఏందని అడుగుతున్నారు. కాబట్టి ఇలాంటివి ఏవి ఎవరు చెప్పలేరు. ఇప్పుడు రీజనింగ్ ఉంది, ఒక సార్ పేరు చెప్పి అది క్లిక్ అయింది, అది అందరు కొనుక్కుంటున్నారు, భరత్ సార్. అది ఆర్థమెటిక్ అనే విషయానికి వచ్చినప్పుడు ఒక థాట్ మీద అనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఎవరి మైండ్ సెట్కు తగ్గట్టు వాళ్ళకి అర్థమవుతుంది. ఒకళ్ళకి ఒక లెక్చరర్, ఒకళ్ళకి ఒక లెక్చరర్ అర్థమవుతుంది. ఆ లెక్చరర్ మీరే తీసుకోవాలి. ఇన్స్టిట్యూట్ అంటావా, ఏ ఇన్స్టిట్యూట్ బాగుంటుందో నువ్వే ఒక 2 రోజులు తిరుగు, ఎవరిని అడగొద్దు. ఒక ఈ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది, ఆ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది, ఆ ఇన్స్టిట్యూట్ నీకు నచ్చింది నువ్వు చెయ్యి. నీకు నచ్చింది నేను ఇందులో జాయిన్ అవుదాం అనుకుంటున్నప్పుడు ఎవరిదాన్ని హెల్ప్ తీసుకొని, అన్న నేను ఇందులో పక్కా జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, నాకు కొద్దిగా ఏమైనా హెల్ప్ చేయండి, మీ ద్వారా మీకు నాకు ఒక రూపాయి మిగులుతుంది అని ఆ విధంగా అడగాలి తప్ప నేను ఇతరులు చెప్పిన ఇన్స్టిట్యూట్లో ఎప్పుడూ జాయిన్ అవ్వద్దు. ఏది మొండిగా నమ్మవద్దు, గుడ్డిగా నమ్మవద్దు. దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు చదువుతూ ఉండండి. విద్యార్థులు చేసే రాజకీయాలకు బలి కాకండి. ఏం చెయ్యాలి అన్నా ఒకప్పుడు గ్రూప్స్ అభ్యర్థులకు మాత్రమే ఏం చేయాలన్నా కూడా ఉండేది, మన పోలీస్ అభ్యర్థులకు లేదు. ఈసారి పోలీస్ అభ్యర్థుల ప్రభుత్వాన్ని మార్చిన గట్స్ ఉన్న విద్యార్థులం, గ్రామీణ ప్రాంత విద్యార్థులం, ఏ అన్యాయం జరగదు. జీవో నెంబర్ 46 అనేది ఇక చరిత్ర. ఇంకా మరలా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అన్యాయం జరగదు. అలాగే ఈసారి నోటిఫికేషన్లో కూడా చాలా పోస్టులు రావాలి. ఎందుకంటే గతంలో నష్టపోయిన విద్యార్థులు కొన్ని లక్షల మంది ఉన్నారు కాబట్టి, కొన్ని వేల మంది ఉన్నారు కాబట్టి అందరికీ న్యాయం జరగాలంటే ఒక 15,000 నోటిఫికేషన్ రావాలి. అలాగే ఎస్ఐ పోస్టులు కూడా 1000 రావాలి. ఏజ్ కూడా 35 సంవత్సరాల వరకు ఇవ్వాలి. అలాగే లాంగ్ జంప్ కూడా, ఎందుకంటే 34, 33 సంవత్సరాలు ఉన్న వ్యక్తి లాంగ్ జంప్ దూకలేడు కాబట్టి అతనికి కూడా కొద్దిగా వెసులుబాటు కల్పించాలి. అలాగే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రిపరేషన్ కొనసాగించాలి. అంతే తప్ప ప్రతి చిన్న చిన్న విషయాలకి ఏదో చెప్పారని కూడా అటు ఇటు తిరుగుతూ పోవద్దు. అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క విద్యార్థి చాలా అమూల్యమైన టైంను వేస్ట్ చేయొద్దు. మాలాగా మేము ఇప్పుడు హైకోర్టుల చుట్టూ తిరుగుతున్నాము. మరలా కొంతమంది జీవో నెంబర్ 46 వల్ల పోరాటం చేసిన వాళ్ళ మీద కేసులు అయినాయి. ఇప్పుడు వాళ్ళ మీద కేసులు ఎలా తీయాలని ఫైట్ చేస్తున్నాం. ఇప్పుడు అవన్నీ బాధలు చెప్పుకోలేము. చేసినాం, కొన్ని రోజులు పొగిడారు, ఆ తర్వాత అంతా అయిపోయింది. కానీ దానివల్ల వచ్చే సమస్యలు, టైం పోయిన తర్వాత వచ్చే సమస్యలు అనేది ఎవరు గుర్తించరు. దయచేసి ప్రతి ఒక్క విద్యార్థి నన్ను నమ్మి నా వెనక నడిచిన జీవో నెంబర్ 46 గ్రామీణ ప్రాంత విద్యార్థులందరికీ మీ ఆకాశానికి ఒకటే ఒక మాట చెప్తున్నాను. నా మాట అంటే మీకు వేదవాక్యం. ఎంతగా నన్ను నమ్మారో నాకు తెలుసు. అది మీ యొక్క ప్రేమని ఎన్నో జన్మలు ఎత్తినా కూడా ఈ ప్రేమ నిన్ను సంపాదించలేను. కాబట్టి మీ అందరి చేతులు జోడించే వేడుకుంటుంది ఏంటంటే, ఎవరు మాటలు నమ్మకండి. దయచేసి చదువు వైపు మళ్ళండి, చదువుకోండి. యూట్యూబ్ ఛానళ్ళు, టెలిగ్రామ్ ఛానళ్ళు ఎలాంటివి నమ్మకండి. ఒక 2-3 ఛానల్ మీకు ఏం కావాల్సినా అవి ఎంచుకోండి. అందులో వచ్చే ఇన్ఫర్మేషన్ నమ్మండి, చదువుకోండి. చదువుతో పాటు వాటిని ఫాలో అవ్వండి. వాటిలలో కూడా మీరు రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే మాకు కరెంట్ అఫైర్స్ కానీ, డైలీ అప్డేట్స్ కానీ, క్వశ్చన్స్ కానీ పెట్టమని చెప్పండి. కానీ ఈ రాజకీయ ఉచ్చులోకి దిగకండి. ఈ రాజకీయం అంతా వేస్ట్ రాజకీయం లేదు. విద్యార్థులు రాజకీయం చేసే టైము లాస్ట్ ఎలక్షన్కి 1 year 6 months ప్రకారమే. ఇప్పుడు ఎవరో కోసం రాజకీయాల కోసం మనం విద్యార్థులు బలి కావద్దు. అందుకనే మేము జీవో నెంబర్ 46 విద్యార్థులు ఎప్పుడైతే మన పోరాటం ఆగస్టు 28వ తారీఖు హైకోర్టులో ఓడిపోయామో ఆ మరుక్షణమే విద్యార్థులందరినీ చదువు వైపు మళ్ళాం తప్ప విద్యార్థులను రాజకీయ కోసం అడుగులు. అందుకనే మన యొక్క పోరాట చరిత్రలో గొప్పగా నిలిచింది. ఒక్కడి మీద ఒక లాఠీ చార్జ్ జరగలేదు. అది యొక్క మన నిజాయితీ, మన గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క వ్యక్తిత్వం అలాంటిది. దయచేసి ప్రతి ఒక్క విద్యార్థి వైపు కూడా చదువు వైపు మళ్తారని విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. మీ అందరికీ నెక్స్ట్ ఈ సంవత్సరంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. All the best, all the best అందరికీ గాయస్.